నీలమేఘ శ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మోగన్న తల్లి, నీ భక్తవరులంతా నిజమైన బాంధవులు, నీ కటాక్షము మాకు, నీ కథనము నీ KEERTHANALU మాకు, లోక ప్రపంచంబు నీ సహాయము మాకు నిత్య జపము. ఓయి మంత్రివర్య,
అయ్యా మహానుభావా,
మన యక్షగానానికి స్టేజీ దాతగా ఇచ్చిన శ్రీధర్ బాబు గారు కౌన్సిలర్, ఇంకా మన స్టేజికి భాగవతానికి దాతలు మొత్తం ఐదుగురు సహకరించారు. వాళ్ళందరూ మంత్రివర్య ఒకసారి బోల్బలాను అనండి వాళ్ళకు.
రాజా, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పోలోజు శ్రీధర్ బాబు గారికి బోల్ బలా. అలాగే 14వ వార్డు కౌన్సిలర్ శ్రీ సందగల్ల సతీష్ విజయలక్ష్మి గారు, కోడెం మహిదర్ ఉమారాణి గారు, భక్తుల విప్లవ్ కుమార్ వాణి గారు, సుర్వి అంజయ్య గౌడ్ లలిత గారు, ఎన్ఎం సుదర్శన్ కవిత గారు, శ్రీ గోష్క చంద్రకళ స్వర్గీయ గోష్క వెంకటేశం గారుల కుమారులు ట్యాక్స్ కన్సల్టెంట్ బడుగు జయప్రకాష్ పావని గారు, మసనం శ్రీనివాస్ గారు, మసనం లక్ష్మయ్య ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు గంజి రంగయ్య చెన్నమ్మ గారు, మసనం యాదగిరి శారద గారులకు బోల్బలా రాజా మహారాజా. నీ యొక్క వృత్తాంతం ఇంకా చెప్తారా తండ్రి?
భుజ విక్రమ సాంద్రుడనే విజయ నామధేయుడా, భుజ విక్రమ సాంద్రుడనే విజయ నామధేయుడా,
మహానుభావా, అయ్య నీ కాలు మొక్తా.
ఒరే ఒరే మంత్రివర్య, అయ్యా నీకు
మహానుభావా, రాక రాక నా మోకయ్య అన్నట్టు.
నీ నడుము ఎక్కువైనాయి.
స్వామి ఎవరు నీవు? ఏకధాటిగా ఉరికొస్తున్నావు, ఎవరు అయ్యా నువ్వు?
ఒరే మంత్రివర్య,
స్వామి అక్కడ
తృతీయ ఒరే పాండుపుత్ర తృతీయ నందనుడను, సుభద్రాదేవి మనోహరుడను, నా పేరు అర్జునుడందురు సూత్రధారి.
పాండు. ఓహో, అర్జునుడు అంటే నువ్వేనాయ్యా?
అవును కదా,
ఓ అమ్మో, నువ్వు మొగాయనవే. సరే, ఎక్కడ పోతున్నావు స్వామి మరి?
నేను కౌరవ పాండవ దుశ్శాసన వధను వధించుటకై, ఈ పాశుపతాస్త్రం సంపాదించుటకై మా మునివర్యుని దగ్గరికి పోయి తెలుసుకుంటున్నాక.
అయితే మీరు ఆ కౌరవులైన దుర్యోధన దుశ్శాసన కర్ణ వికర్ణ ద్రోణ భీష్మ అశ్వత్థామాదుల చేత మాయా జూదములాడి 12 సంవత్సరం అరణ్యవాసం అజ్ఞాతవాసం చేయబోరా అరణ్యవాసములో ఉండి ఆ కౌరవులతోడైనా యుద్ధం చేయడానికి నీ దగ్గర ఆయుధాలు లేవు కాబట్టి ఆయుధాలు సంపాదిస్తేందుకు నువ్వు పోతున్నావయ్యా.
అవును, అవును కదా.
పోదాం పయ్యా.
మధ్యముండైనటువంటి అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించాలనేటువంటి సత్సంకల్పంతో వ్యాస భగవానుని దగ్గరికి వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడానికి అర్జునుడు వెళ్ళడం జరుగుతుంది.
బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
తస్మై శ్రీ గురవే నమః. స్వామి ఎవరో జర బయట తెస్తే చూస్తామయ్యా.
జై రజా రామచంద్ర మహారాజ్ కి జై.
జై బలో శ్రీకృష్ణ భగవానికి.
భవనం శ్రీ భద్రావతి గారికి.
నూతనంగా అరంగేట్రం చేస్తున్నటువంటి శిల్పి గ్రాఫిక్స్ యాజమాన్యము గౌరవ శ్రీ గోష్క రాజేందర్ గారు వ్యాస భగవానుని పాత్రధారిలో విచ్చేయడం జరుగుతున్నది. మనందరం కూడా కరతాళ ధ్వనులతో వారికి అరంగేట్రాన్ని ఆహ్వానిద్దాం. భక్తులందరూ కూడా వేంచేస్తున్నారు, మీ రాకకై ఎదురు చూస్తున్నారు. త్వరగా రండి స్వామి.
కానీ మిత్రమా,
నీకోసమే
మనకు మాత్రము ఈనాడు ఈ యొక్క కళాప్రదర్శనను సహకరించినటువంటి దాతలను ఒకసారి కొనియాడడం కదా మిత్రమా.
అలాగే మిత్రమా,
ఇప్పటిదాకా కలిసినామయ్యా.
ఈ యొక్క యక్షగానానికి సమర్పించినటువంటి సౌజన్యమూర్తులు పెద్దలందరికీ కూడా శ్రీ మరుద్వతి దేవాలయం పక్షాన మరొక్క మారు అభినందనలు తెలియజేస్తున్నాము.
జై మరుద్వతి మాతాకి.
ఒక
జయ జయ ప్రభో మురారి జయ శంఖ చక్రధారి జయ జయ ప్రభో మురారి జయ శంఖ చక్రధారి. గిడ గిడ
కాదు.
భయదోషహరణకారి పరమాత్మ నిర్వికారి జయ జయ ప్రభో మురారి జయ శంఖ చక్రధారి.
నీవాడ నన్ను బ్రోవా నీలాంగ ఇందురావా. శ్రీ విలసిత స్వభావ క్షీరాద్రిశయన దేవా. జయ జయ ప్రభో మురారి జయ శంఖ చక్రధారి. ధర్మార్థ కామ మోక్షదాత సర్వభక్త రక్ష. దుర్మార్గతనుజ శిక్ష కర్మానుకూల దక్ష. ముని బృంద హృదయ తోష ముట్రాజు పల్లి వాస. దిననాథ కోటి తేజ అనగాత్మ కల్పభూజ. జయ జయ ప్రభో మురారి జయ శంఖ చక్రధారి.
స్వామి, నీ పేరేమి? నీవెవరవు? నీవిందు ఈ రాని కారణమేది? నీ పేరేందో కొంత ముసల్మకం పడ్డది. ఎవరయ్యా నువ్వు?
నాయన శ్రేష్ఠుండను పరాశర మహర్షి పుత్రుడను.
శ్రేష్ఠుండకు పరామర్శ యొక్క కుమారుడవు.
అవును, సత్యవతి గర్భ సంజాతుండను,
సత్యవతి కుమారుడవు.
అష్టాంగ యోగ నిష్ఠాగరిష్ఠుండను. నా నామధేయము వ్యాసుడనందురు.
ఓ అమ్మో, నీకు చాలా పొడుగుందిగా అయ్యా.
అవును నాయన.
స్వామి ప్రణామములు ఆచరించేవాడను పరాశర మహర్షి సత్యవతి పుత్రుడైనటువంటి కృష్ణ ద్వైపాయనుడు వ్యాస భగవానుడు మన యొక్క సభా ప్రాంగణానికి వేంచేసినాడు.
మంత్రివర్య, ఇప్పుడే మా తాతగారైన వ్యాసమాముని దగ్గరికి వెళ్ళిపోదాం కదా.
స్వామి నడు పోదాంపా స్వామి.
నమస్కారం అండి తాతగారు.
ఆయుష్మాన్ భావ మనవాడ.
నాయన, ఎక్కడ వెళ్తున్నావు? ఏమి నా దర్శనార్థమై ఎలా వచ్చింది?
దేవా, కౌరవులతో యుద్ధం చేయడానికి పాశుపతాస్త్రము సంపాదించుట కొరకై మీ ఆజ్ఞ కొరకై ఇచ్చడికి ఏగులు ఉంచితిని.
తప్పకుండా నాయన. రారా ఓరి ధనుంజయ, రారా ఓరి ధనుంజయ, రారా సురరాజతనయ రవి సమతేజ, రారా సురరాజతనయ రవి సమతేజ, రారా తపమును చేయగా, రారా తపమును చేయగా, రారా తపమును చేయగా, పోరా ధైర్యము వీడగా, పోరా ధైర్యము వీడక భూతేశునికై.
హార్మోనియం.
తాతగారు
అర్జున, తప్పకుండా నువ్వు పరమశివుని కోసం తపస్సును ఆచరించుము.
నీకు జయం కలుగుతుందట వినవయ్యా.
చెప్పము కదా, చెప్పము కదా మంత్రివర్య.
రాజా అర్జున, మీ యొక్క తాతగారైనటువంటి వ్యాస భగవానుడు మీకు ఏమని ఉపదేశిస్తున్నాడంటే, మీ యొక్క బాంధవ్యుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు మీకు సలహా ఇచ్చినట్లుగా రాబోయే కురుక్షేత్ర సంగ్రామంలో ఆ కర్ణుడు ఆ కురుక్షేత్ర సేనాన్ని, కౌరవ సైన్యాన్ని చీల్చి చెండాడడానికి పాశుపతాస్త్రాన్ని సంపాదించమని చెప్పాడు. తాతగారు మీకు సలహా ఇస్తున్నారు, దాన్ని ఆచరించండి. ఏమిటో
చెప్పము కదా.
రారా కుమారా, రారా కుమారాకు సురరాజతనయ ఇటు రారా సుధీరా, రారా కుమారా సురరాజతనయ ఇటు రారా సుధీరా, రారా ఇంద్రకీలాద్రికి తపముకై, రారా ఇంద్రకీలాద్రికి తపముకై, రారా ఇంద్రకీలాద్రికి తపముకై, దేరభూమి పరిహారుని గూర్చియు.
తాత
మునివరా. అర్జున,
తాతగారు,
నువ్వు చాలా బుద్ధిశాలివి, బలశాలివి, పాండవులలో ఒకరిలా ఉత్తమునివి.
అవును కదా
నువ్వు తపస్సు కోసమై ఆ ఇంద్రకీలాద్రికి పోయి తపస్సును ఆచరించు, పరమశివుని ప్రార్థించు.
తాతగారు, మీ యొక్క యాజ్ఞ ఆహా, మీ యొక్క యాజ్ఞ మిగులు ప్రతిజ్ఞ. ఓహో, పయకనిప్పుడే బయలుదేరి ఇప్పుడు, పయకనిప్పుడే బయలుదేరి ఇప్పుడు
పాయక ఇప్పుడే బయలు.
మీ యొక్క ఆజ్ఞకు విశ్రాము కొరకై
రాజా రాజా అర్జున, అర్జున పాల్గొన పార్థ కిరీటి శ్వేతవాహన, మీ యొక్క తాతగారు ఏమని సలహా ఇస్తున్నారంటే, ఆ యొక్క ఇంద్రకీలాద్రి పర్వతంపై మీరు తపస్సును ఆచరించాలి, మీ యొక్క సంకల్పం నెరవేరుతుందని చెప్పేసి మీ తాతగారు మీకు సలహా ఇస్తున్నారు రాజా.
తాతగారు చెప్పు కదా. అవును కదా.
వినరా కిరీటి,
ఆహా,
వినరా కిరీటి, ఈ పని సామాన్యంబు అనబోకుమేటి. వినరా కిరీటి, ఈ పని సామాన్యంబు అనబోకుమేటి.
ఆహా, చెప్పు.
యోని నిజంపును నిజంపును దేశడి వారును గలరెందరో. వినరా కిరీటి.
సదా మునివరేణ్యా.
అర్జున,
తాతగారు మునివరేణ్యా.
నువ్వు ఇంద్రగిరాద్రికి వెళ్ళి తపస్సు చేయడం వల్ల నీకు నీ తపస్సును భగ్నం చేయడానికి ఎందరో ప్రయత్నిస్తారు.
ఆహా తాతగారు,
నువ్వు తగు జాగ్రత్తలో ఉండి నీ తపస్సును ఆచరింపు.
ఆహా, వెరవందబోను మీ వెరవందబోను మిగతా కరుణ బరి మాట్లాడాను. ఆహా, వెరవందబోను మిగతా కరుణ బరి మార్చేదాను. ఆహా, కరుణాకర మీ కరుణాయున్నను చాలు చాలు, కరుణాకర మీ కరుణాయున్నను చాలు. గిరిజాపతి చేత వరమును కోరేదా. నా మీద మీ కరుణ ఉంటే ఆ గిరిజాపతిని చేత వరం కోరుకొని వచ్చేది కదా.
ముదమాయే పార్థ తిట్టి గదరా సమర్థ.
ముదమాయే పాద, ముదమాయే పాద, నీ ధైర్యము మెచ్చితి గదర సమర్థ. విన్నుము వరమిచ్చినప్పుడు, విన్నుము వరమిచ్చినప్పుడు
మునివరా
పార్థ,
చెప్పము కదా.
నీ ధైర్యాన్ని మెచ్చుకున్నాను.
ఆహా,
నువ్వు తలపెట్టిన ఈ కార్యానికి ఆ శివుడు ప్రత్యక్షమై వరం ఇచ్చినప్పుడు పాశుపతాస్త్రాన్ని ఇమ్మని బతిమాను.
చెప్పేది కదా. గౌరీ శివగాంచి పశుపాదసం పురదానించి గౌరీ శివగాంచి పశుపాదసం పురదానించి ఆహో నిశ్చయ బ్రహ్ములు గురమడు ఎడా ఎడా నిశ్చయ బ్రహ్ములు గురమడు ఎడా అరుణి వేడలు వరములు ఆడెదా. మునివరా, నేను అస్త్రం సంపాదించుట కొరకై ఆ ఈశ్వరుని ప్రార్థించాను కదా.
అర్జున, అటులైన బొమ్మి ముట్రాజుపల్లి విఠలాక్షునమ్మి,
అటులైన బొమ్మి
అయిన బొమ్మి ముట్రాజుపల్లి విఠలాక్షునమ్మి, ఎటులైనను నీవేగిన కార్యము, ఎనను నీవేగిన కార్యము, దిగుమతి తోడను గిట్టు కలమ్మిటు.
తాతగారు మునివరా, తాత నన్ను దీవించమని నేను పోయి వచ్చాను కదా.
అర్జున, తప్పకుండా అర్జున, నువ్వు ఈ కార్యాన్ని సాధించుకొని రాగలవు. దీర్ఘాయుష్మాన్ భవ, సకల కార్య ఫలసిద్ధిరస్తు.